అంటే ఒకప్పుడు హీరోని బట్టి సినిమాలు ఆడేవి, అంటే చిరంజీవి, బాలకృష్ణ, వెంకటేష్, నాగార్జున అని చెప్పేసి హీరోని బట్టి సినిమాలు ఆడేవి. ఇప్పుడు డైరెక్టర్లను బట్టి సినిమాలు ఆడుతున్నాయంటారా?
లేదు, మీరు ప్రశ్నలోనే తప్పు. ఎప్పుడూ హీరోలను బట్టి సినిమా ఆడాల. హీరోలను బట్టి సినిమాలు ఆడితే వాళ్ళు యాక్ట్ చేసిన 100 సినిమాలు సూపర్ హిట్లు అవ్వాలి. ఎప్పుడు హీరోలను బట్టి, హీరో కథను బట్టి ఆడినాయి సినిమాలు, కథను బట్టి ఆడినాయి. ఆ కథను బట్టి హీరోలు నిలబడ్డారు. అంతేగాని హీరోలను బట్టి నిలబడ్డ ప్రొడ్యూసర్లు కన్నా ప్రొడ్యూసర్లు బట్టి డైరెక్టర్లు బట్టి నిలబడ్డ హీరోలే ఈ ఇండస్ట్రీలో ఎక్కువ. కానీ తెర మీద ఉంటారు కనుక జనాలు తెర మీద కనపడే వాళ్ళని డైలాగ్ వాళ్ళు చెప్పే డైలాగ్ వాళ్ళది కాదు, రాసే రైటరు, వాళ్ళు పాడే పాట వాళ్ళది కాదు, రాసేది వేరు, ఆ గొంతు ఒకళ్ళు, ఆ డ్యాన్స్ వాళ్ళది కాదు, ఆ డ్యాన్స్ మాస్టర్ వేరు. అన్నీ అందరూ పక్కనుండి ఆ తీర్చిదిద్దితే తయారయ్యే బొమ్మలు వాళ్ళు. ఆ బొమ్మలు వాళ్ళు వాళ్ళ వల్ల ప్రొడ్యూసర్లు కాదు, ప్రొడ్యూసర్లు నిర్మాతలు బట్టే హీరోలు ఎప్పుడు అదే. కాకపోతే మధ్య మధ్యలో నా హీరోల వల్ల హీరోల వల్ల అని ఈ జర్నలిస్టులు ఉన్నారు కదా, కాకాసురులు కొంతమంది, అందరు కాకపోయినా కాకాసురులు, వాళ్ళు కాకాసురులుగా బిరుదులు ఇచ్చేసి అవి ఇచ్చేసేసి భజన చేస్తూ ఉంటారు. వాస్తవానికి ఎప్పుడు కూడా అది అందుకని రామారావు గారు ఎప్పుడు నిర్మాతల్ని దర్శకుల్ని అంతగా అమితంగా గౌరవించారు. వాళ్ళు లేకపోతే మనం ఎక్కడున్నాం బ్రదర్, డబ్బు పెట్టేవాళ్ళు, డబ్బు ఖర్చు పెట్టేవాళ్ళు, మేధస్సులు ఖర్చు పెట్టే ఈ దర్శక నిర్మాతలు లేకపోతే మనం ఎక్కడ వాళ్ళం, మనకి చిరునామా ఎక్కడిది, వాళ్ళ వల్లే మనం అని ఎప్పుడు పబ్లిక్గా చెప్పేవాడు ఆయన. అది నిజం. అది కనుక ఇప్పుడు దర్శకులు అప్పుడు ఉన్నారు. అప్పుడు దాసరి నారాయణరావు గారి పేరు లేదా? అప్పుడు కేఎస్ఆర్ దాస్ అంటే క్రైమ్ సినిమాలు కేఎస్ఆర్ దాస్ బట్టి 100 సినిమాలు చేశాడు ఆయన దాస్ గారు. 100 సినిమాలు కేఎస్ఆర్ దాస్ అంటే చాలు ఓ మా సెగబడి వెళ్ళిపోయేవారు థియేటర్కి. అప్పుడు డైరెక్టర్ బట్టి పిసి రెడ్డి, బడిపంతులు, పాడి పంటలు, అలా పిసి రెడ్డి గారు, అలా కేపీ ఆత్మ ప్రత్యేగాత్మ గారు, కేఎస్ ప్రకాశ్రావు గారు, ఏం వాళ్ళు ఆ రోజు డైరెక్టర్ బట్టి సినిమాలు లేవు. విశ్వనాథ్ గారు ఆ రోజే ఉన్నారు. విశ్వనాథ్ గారు ఆ రోజుల నుంచి కూడా ఇప్పటిదాకా ఉన్నారు, మొన్న చనిపోయిన. సో విశ్వనాథ్ గారు, కమలాకర కామేశ్వర గారు, విఠలాచార్య గారు, ఇవన్నీ ఉన్నాయి. ఇవాళే కొత్తగా ఏదో డైరెక్టర్ల పేర్లు అప్పుడు నుంచి ఉన్నాయి. అప్పుడు మహామహా డైరెక్టర్ వాళ్ళు వేసిన బాటలే, ఆ దర్శకులు ఆ నిర్మాతలు వేసిన బాటలే ఇవాళ నడుస్తుంది ఇండస్ట్రీ. ఇవాళ ఇప్పుడున్న ఇండస్ట్రీ టెక్నాలజీ వాడటంతో కొత్తగా పుట్టించింది, సృష్టించింది, సాధించింది ఏమీ లేదు. గత మహానుభావులు, అది కమలాకర కామేశ్వరరావు గారు అవ్వచ్చు, జానపద బ్రహ్మ విఠలాచార్య గారు అవ్వచ్చు, క్రైమ్ కింగ్ కేఎస్ఆర్ దాస్ గారు అవ్వచ్చు, కెఎస్ ప్రకాశ్రావు గారు అవ్వచ్చు, ప్రత్యేగాత్మ గారు అవ్వచ్చు, మధుసూదనరావు గారు అవ్వచ్చు, విక్టరీ మధుసూదనరావు గారు అవ్వచ్చు, ఇలా ఎంతమంది మహానుభావులు దర్శకులు వాళ్ళు, అన్ని మహానుభావులు వాళ్ళు, పిసి రెడ్డి గారు కావచ్చు, ఇలా వాళ్ళు ఒక మార్గాలు వేసి ఒక సినిమా అంటే ఏంటి, సినిమా స్క్రిప్ట్ అంటే ఏంటి, ఎట్లా ప్రొజెక్ట్ చేస్తే సినిమా అనేది వాళ్ళంతా వేసారు, దారులు వేసేసారు. ఆ దారుల్ని మనం నడుస్తూ కొంచెం అలంకరించుకుంటూ మేము సైతం మనం వెళ్తున్నాం తప్పితే మన మీద పుడింగిలు అనుకుంటానికి ఏమీ వీళ్ళేం సాధించింది చించింది ఏమీ లేదు. మార్కెట్ వ్యాపారం, rajamouli లాంటి వాళ్ళు ఒక వ్యాపార ద్వారాలు అన్వేషించి కొత్త ద్వారాలు పట్టుకున్నారు. Hats off. వ్యాపార ధోరణిలో అప్పటికి ఇప్పటికీ చాలా ఇప్పుడు దర్శకులు, ఇప్పుడు నిర్మాతలు కొత్త కొత్త మార్గాలు అన్వేషించగలిగారు, కొత్త కొత్త స్థాయిని సాధించగలిగారు. అంతే తప్పితే అప్పుడు లేనిది ఇప్పుడు ఉంది, లేదా అప్పుడు స్వర్ణయుగం, అప్పుడు ఉన్నది ఇప్పుడు లేదు చాలా విషయాల్లో. కనుక అప్పుడు లేనిది ఇప్పుడు ఉంది అనేది ఏం లేదు, అప్పుడు ఉన్నదే ఇప్పుడు లేదు చాలా విషయాల్లో.